హలో హాయ్ అండి, నేను చూపించబోతున్నా మగ్గం వర్క్ బ్లౌజెస్ అనమాట. చాలా బాగున్నాయి. మన సబ్స్క్రైబర్స్కి బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. క్లాత్ అయితే వన్ మీటర్ ఉంటుందండి, ఖచ్చితంగా వన్ మీటర్ ఉంటుంది. మంచి ఆఫ్ పట్టు క్లాత్ అనమాట. మంచిది అని ఎట్లా చెప్తున్నాను అంటే ఇది స్వయంగా నేను తీసుకొని నేను ఈ వర్క్ వేయించింది అనమాట. చూడండి, ఈ గోల్డ్ ఎప్పుడైతే మగ్గం వర్క్ మీద గోల్డ్ లైన్ అనేది ఉంటుందో అది మంచి మగ్గం వర్క్, మగ్గం వర్క్ వేయించుకునే క్లాత్ అని చెప్పొచ్చు, కాస్ట్లీ క్లాత్ అని చెప్పొచ్చు. మీకు షైనింగ్ చూడొచ్చు ఎంత బాగా మెరుస్తుందో. దీంట్లో తక్కువ రేట్లో కూడా ఉన్నాయి. అయితే ఇది మంచి క్వాలిటీ తీసుకొని వేయించింది అనమాట. ఓన్లీ మీకు సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తున్నా. ఓన్లీ త్రీ డేస్ వచ్చేసి ఆఫర్స్ ఉంటాయి. ఆ ఎక్కువ కలెక్షన్ అయితే లేదు మన దగ్గర, ఒక పదిహేను పీసులు ఉంటాయి. చూడండి, అంటే కొత్తగా పరిచయం చేయాలి మీకు, మన దగ్గర మగ్గం వర్క్ కూడా చేయించే ఫెసిలిటీ ఉంది అనేసి మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో మన ఛానల్ వాళ్ళకి నేను అనేది వీడియో అనేది చేస్తున్నా. ఇంత తక్కువ ఆఫర్ ప్రైస్లో పెడుతున్నా. ఓకేనా? ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అనమాట. ఫార్టీ సైజు వాళ్ళ వరకు సరిపోతుందండి, ఏమి ఇబ్బంది పడకల్లా. ఇప్పుడు మనం నెక్ దగ్గరికి వస్తే నెక్ అయితే ఇలా ఉంటుంది మొత్తం. మీరు చూడండి క్వాలిటీ కూడా ఎంత బాగుందో. ఓన్లీ ఈ మధ్యలో వైట్ స్టోన్ ఉంది కదా, ఇది ఒకటి అతుకు పెట్టింది అండి. ఇది కానీ స్టోన్స్ అయితే అతుకు పెట్టింది, ఇవన్నీ కూడా స్టిచ్చింగ్. చూడండి, మగ్గం వర్క్ అంటే మీకు ఐడియా ఉంటుంది, తిరగవైపు అనమాట. ఇవన్నీ కూడా పక్కన కూడా మీకు స్టిచ్చింగ్ చేసినవే ఉంటాయి. అయితే మగ్గం వర్క్ యూస్ చేసేటప్పుడు నా దగ్గరే కాదండి, ఎవరి దగ్గర తీసుకున్నా మీరు మగ్గం వర్క్ బ్లౌజెస్ అని మీరు కుట్టించుకున్నా చేయించుకున్నా ఏం చేస్తారంటే ఎప్పుడు వాష్ చేయకూడదు వాటిని. ఇంకోటి ఏంటంటే మీరు గాలికి ఆరేయకూడదు. ఆరేసినా కానీ ఇలా కనిపించే వైపు మీరు ఆరేయకూడదు, తిరగ వైపు ఉంటుంది కదా, ఈ వైపు ఆరేయాలి. ఓకేనా? కుట్టించుకున్న తర్వాత కూడా. ఓకేనా? ఇది వచ్చేసి హ్యాండ్ అండి. మీరు వాష్ చేసిన తర్వాత కూడా ఏం చేస్తారంటే తిరగవైపు మడత పెట్టేసి చక్కగా ఒక డబ్బా లాంటిది తీసుకుని దాంట్లో పెట్టేసి, లేదంటే బీరువాలో పెట్టి లాక్ చేసుకుంటారు కాబట్టి మీకు అంత గాలి ఏమీ వెళ్ళదు. ఇది వచ్చేసి bottle green, only six fifty అండి. మీకు ఈ ప్రైస్కి మీరు కౌంట్ చేయండి. క్లాత్ వచ్చేసి వన్ మీటర్ అంటే ఇంచుమించు ఆపట్టు మీరు బయటకు వెళ్ళి కనుక్కుంటే టూ హండ్రెడ్ ఉంటుంది. మీకు షిప్పింగ్ చార్జెస్ వచ్చేసి మీకు వెయిట్ ఉంటుంది కాబట్టి కనీసం ఎయిటీ రూపీస్ అయినా తీసుకుంటారు, మీకు అది కూడా లేదు. మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ వేయించుకోవాలంటే ఈ మాదిరిగా వేయించుకున్నా మీకు థౌసండ్ లేదు ఎక్కడ రాదు. కాబట్టి చాలా బెస్ట్ చాయిస్ అనమాట మీరు తీసుకోవడానికి ఇదే. కాబట్టి ఎవరు లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకోండి. ఇది చూడండి, ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి. లెవెన్ లావెండర్ తర్వాత పింక్ కల్నేత షేడ్ అనమాట. ఇది కనిపిస్తుంది కదా పింక్ షేడ్ కూడా దీంట్లో కల్నేత షేడ్ అనమాట. నెక్ వచ్చేసి ఇలా ఉంది. ఈ నెక్ విడత వచ్చేసి మీకు టెన్ ఇంచెస్ ఉంటుందండి. ఈ పొడవు అనేది ఈ పొడవు అనేది టెన్ ఇంచెస్ ఉంటుంది. ఈ వెడల్పు అనేది సిక్స్ ఇంచెస్ ఉంటుంది. అయితే మీకు ఒకవేళ మేము సన్నగా ఉంటామండి, సిక్స్ ఇంచెస్ మాకు అక్కర్లేదు, ఫైవ్ చాలు అంటే టైలర్ చెప్తే మీ ఆ జాకెట్ ప్రకారం వాళ్ళు కుట్టేస్తారు, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనా? ఇది వచ్చేసి లావెండర్ కలర్, పింక్ కలర్ షేడ్ అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్స్. అయితే మీకు కలర్స్ చూసిన కలర్లే వస్తూ ఉంటాయి కాబట్టి మీరు డిజైన్ చూసి ఆ హ్యాండ్ డిజైన్ బట్టి మీకు మీరు అక్కడ టిక్ మార్క్ చేసి వీడియో కింద నెంబర్ ఉంటుంది, నెంబర్ ఆ నెంబర్ వాట్సాప్ చేయొచ్చు. ఓకేనా? మన ఛానల్ని ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది వచ్చేసి చిలుక పచ్చ గ్రీన్, ఏ ఏదైతే మీకు కనిపిస్తుందో ఆ గ్రీన్ అండి. ఇది వచ్చేసి నెక్ అనమాట. నెక్ అయితే ఇలా వచ్చింది. దీనికైతే ఇక్కడ స్టోన్స్ కూడా లేవు అంటించడానికి, అంటించినవి బాగుంది. మీరు చూడండి, ఇలాగా ప్రతి హ్యాండ్కి కూడా ఇలాగా అక్కడక్కడ బుట్టి ఇచ్చారు. ఇవి స్టిచ్చింగ్ చేసినవి చూడండి, కోట్ల స్టిచ్చింగ్ చేసినవి కాబట్టి మీరు ఫుల్ హ్యాండ్ పెట్టుకోవచ్చు, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు, లేదంటే హాఫ్ హ్యాండ్ కూడా కుట్టించుకోవచ్చు. చూడండి, ఇట్లా కట్ వర్క్ వచ్చింది దీనికైతే. మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే మీరైతే నేను చెప్పిన టిప్స్ పాటిస్తే మీకు ఖచ్చితంగా మీకు లైఫ్ అనేది ఇస్తాయండి మగ్గం వర్క్ బ్లౌజెస్. ఎందుకంటే నల్లగా అయిపోవటం అలా ఉండదన్నమాట, బాగుంటుంది. ఓన్లీ సిక్స్ ఇది పికాక్ గ్రీన్ అనమాట, చాలా బాగుంది. ఆల్మోస్ట్ చాలా నెక్స్ట్ ఇలాగే చేయించామండి, ఎందుకంటే సింపుల్గా ఉంటుంది అనే ఉద్దేశంతో చాలా నెక్స్ట్ వరకు ఇలాగా అంటే బల్క్ ఆర్డర్ ఇచ్చేస్తాం కాబట్టి చాలా నెక్స్ట్ వరకు అలాగా ఇచ్చాను అనమాట. ఇవి వచ్చి hands hands three by fourth కావాలంటే త్రీ బై ఫోర్త్ పెట్టుకోండి, లేదంటే నార్మల్ కావాలంటే నార్మల్గా పెట్టుకోండి. ఇది పికాక్ గ్రీన్. ఇట్లా ఒక్క ఒక్క బ్లౌజ్ ఉంటే మీకు ఏ శారీ మీద కన్నా మ్యాచింగ్ అవుతుంది. ఇదే డిజైన్ లేదంటే ఇట్లాగే మాకు సింపుల్గా కావాలి మేము బయట చేయించుకున్నాం ఖచ్చితంగా థౌసండ్ కంటే ఎవరు తక్కువ అడగరు. మీకు ఫ్యాబ్రిక్ బయట ఒక టూ హండ్రెడ్ అవుతుంది కదా. ఇదైతే బ్లాక్ కాదండి, నావీ బ్లూ, సేమ్ బ్లూ, ఇలాగ నావీ బ్లూ అనమాట. దీనికి నెక్ ఇలా వచ్చింది.
ఇదంతా ఓకేనా? సేమ్ నావీ బ్లూ. మీరు హ్యాండ్ మీద మార్కింగ్ చేసి నాకు పంపించండి. దీనికైతే మిర్రర్స్ కూడా వచ్చినాయి చూడండి, మిర్రర్స్ వచ్చినాయి ఇట్లాగా మంచి ఉంది. ఇవి వచ్చేసి మీకు అక్కడ వాళ్ళు గీసుకుంటారు కదా అదనమాట, వాష్ చేయంగా పోద్ది, అదేం కాదు. ఇది చూడండి, ఇదైతే మెరూన్ అనమాట. మెరూన్ చాలా బాగుంది. ఇది కూడా ఇది కూడా సేమ్ నెక్ వస్తుంది. ఇట్లాగా హ్యాండ్స్ చూపిస్తాను మీకు చూడండి. హ్యాండ్స్ అంతా కూడా స్టిచ్చింగ్ చేసినది ఇది. మీకు మంచి క్లాత్ అయితే షైనింగ్ అవుతుందండి. మన దగ్గర కంప్యూటర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సేమ్ కలర్. ఇది వచ్చేసి పికాక్ మోడల్ వచ్చింది. ఇట్లా ఒక బ్లౌజ్ ఉంటే మనం ఏ ప్లెయిన్ శారీ మీదకైనా వేసుకోవచ్చు, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. మీరు ఇది స్టిచ్చింగ్ చేసి పంపించండి మాకు బ్లౌజ్ అన్నా కానీ అలా కూడా పంపిస్తానండి, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. స్టిచ్చింగ్ చేసైనా పంపిస్తాను. ఇది వచ్చేసి రెడ్కే అంటే మెరూన్లో మీకు వచ్చేసి బ్లూ షేడ్ ఉందండి. బ్లూ ఒకలాంటి బ్లూ షేడ్ ఉందన్నమాట. ఇది కలనైతే షేడే. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. ఇది చాలా బాగుంది ఈ మోడల్. అన్ని కొత్త మోడల్ అండి, పాత మోడల్స్ ఏం లేవు, కొత్త మోడల్స్ అనమాట ఇవి. ఇలా అనమాట. మీరు మీకు ఇది నచ్చింది అనుకోండి, దీని మీద ఒక టిక్ మార్క్ చేసి మన వీడియో కింద నెంబర్ ఉంటుంది, నెంబర్కి సెండ్ చేసేయండి. లైవ్ పెట్టాను కానీ ఎవరు ఈ టైంలో చాలా మంది బిజీగా ఉన్నట్టున్నారు, అందుకే ఎవరు జాయిన్ అయిపోయేసరికి నేను ఇంకా అది మనకి ఇంకా థౌసండ్ సబ్స్క్రైబర్స్ అవ్వలేదు కదా, అందుకని లైవ్ పబ్లిష్ అవ్వట్లేదు. ఇది చూడండి, ఇది వచ్చేసి ఇలా నెక్ ఇలా ఉంది. ఇక్కడ ఇచ్చారు నెక్, ఫ్రంట్ నెక్. ఇది వచ్చేసి ఇలా చాలా బాగుందండి. మీకు హాఫ్ హ్యాండ్ కావాలంటే హాఫ్ హ్యాండ్, ఫుల్ హ్యాండ్ కావాలంటే ఫుల్ హ్యాండ్ అలా పెట్టుకోవచ్చు. Only six fifty. మరి ఈ ప్రైస్ దొరకపోవచ్చండి మీకు, తొందరగా త్వరపడి తీసుకోండి. ఇది ఒకటి, ఇది సేమ్ ఎగ్జాక్ట్గా మీకు కనిపించే కలరే, వంకాయ కలర్ అంటారు కదా అది. ఇది వచ్చేసి హ్యాండ్స్, ఇది ఒక హ్యాండ్ సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ అండి, బాగుంది చాలా. టమాటా పింక్ అంటారు కదా అది అనుకోవచ్చు మీరు, చాలా బాగుంది, ఎగ్జాక్ట్గా కనిపించే కలరే. Only six fifty. ఇది చూడండి, ఇది వచ్చేసి హ్యాండ్ అనమాట. ఇది ఇంకో హ్యాండ్. మీకు స్టిచ్చింగ్ మీరు బయట చేయించుకున్నా మీకు థౌసండ్లో మొత్తం స్టిచ్చింగ్ అయిపోతుంది, మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది, అన్నీ వస్తాయి, క్లాత్ వచ్చేస్తుంది. కాబట్టి మీకు బెస్ట్ ఆఫర్ అని చెప్పొచ్చు. ఇది రెడ్ అండి, ఇది కూడా ఇది రెడ్ కలర్. ఇది హ్యాండ్స్, ఇది హ్యాండ్స్ అండి, ఇట్లా కొత్త మోడల్ హ్యాండ్స్. మీరు ఎలాగైనా ఇవి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. హైట్ ఉన్న వాళ్ళు కూడా మంచిగా సరిపోతే, మంచిగా బొద్దు ఉన్న వాళ్ళు కూడా సరిపోతే. ఇదైతే లైట్ పింక్ కలర్ అంట, బాగా లైట్, మీరు చూస్తున్న లైట్ కాదు, ఇంకా లైట్ కలర్, ఇంకా చాలా లైట్ కలర్, లైట్ కలర్ లాగా ఉంటుంది. ఇది పింక్లోనే లైట్ కలర్ అనమాట. ఇది హ్యాండ్. మీకు కావాలంటే వీడియో కాల్ చేసి కూడా చూపిస్తాను మీకు ఒకవేళ కావాలంటే. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇది కూడా అన్ని కూడా మీటర్ క్లాత్ ఉంటుందండి. మీరు మంచి పొడవు హైట్ ఉన్నా కూడా సరిపోతుంది. ఇది వచ్చేసి నెక్ అయితే ఇలా వచ్చింది. ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. మీరు హ్యాండ్స్ మీద టిక్ మార్క్ చేసి పంపించండి, నెక్ మీద చేయకండి, ఎందుకంటే సేమ్ నెక్స్ చాలా దానికి ఉన్నాయి కదా, అందుకని. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఓన్లీ క్లాత్ వర్క్ మొత్తం కలిపి. ఒకవేళ మీకు ఏదైనా కస్టమైజేషన్ కావాలి అంటే కూడా చేపిస్తాము, దాన్ని బట్టి ప్రైస్ వేరే ఉంటుంది. ఇది వచ్చేసి ఒక నెక్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటుంది ఇలా, ఓకేనా. ఇది బ్లడ్ రెడ్ అంటారు కదా, ఆ రెడ్ అండి. ఈ రెడ్కి కింద ఉన్న రెడ్కి తేడా తెలుస్తుంది కదా, కింద వేరే కలర్ రెడ్, ఇది కొంచెం మెరూన్ రెడ్ లా ఉంది. బాగుందండి కలెక్షన్ అయితే. ఇదిగోండి ఇలా ఇలా అనమాట. Only six fifty with cloth work shipping, ఓకేనా. ఎవరికైనా నచ్చితే వీడియో కింద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. బాయ్, లైక్ షేర్ చేయండి.